చంద్రవంశీయుల క్షత్రియ యాదవరాజుల 14వ కార్తీక వనసమారాధన మహోత్సవం tenali వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్, మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్, బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ సహా పలువురు రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు. యాదవ సంఘీయులు ఐకమత్యంగా వ్యవహరిస్తూ అభివృద్ధి పందాన పయనించాలని స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు. స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఆదివారం చంద్రవంశీయ క్షత్రియ యాదవరాజుల 14వ కార్తీక వన సమారాధన వైభవంగా జరిగింది. మంత్రి మనోహర్ మాట్లాడుతూ మార్కెట్ యార్డు చైర్మన్ పదవిని యాదవ వర్గీయుడైన తోట దుర్గాప్రసాద్కు కేటాయించినట్లు గుర్తు చేశారు. సంఘీయుల కోరికపై యాదవ కమ్యూనిటీ హాల్కు సహకరిస్తానని చెప్పారు.
చాలామంది వెనక కృషి చేస్తుంటారు. సో ముందుగా వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే వేల సంఖ్యలో మన సంఘానికి, మన కులానికి మంచి పేరు వచ్చేటట్టు, అంటే గతంలో పూర్వీకులు మనం చెప్పినట్టు శ్రీకృష్ణుడే జన్మించిన వంశం మనది. అటువంటి అద్భుతమైన ఒక అదృష్టమైన భావించుకొని మీరందరూ కూడా ఏ విధంగా గోవుల్ని, ఏ విధంగా మన ప్రాంతం కోసం, ధర్మం కోసం తరతరాలుగా నిలబడ్డారు. వర్తమాన రాజకీయాల్లో కూడా అదే విధంగా మీరందరూ కూడా కలిసికట్టుగా మన భవిష్యత్తు కోసం, మన ప్రాంతాభివృద్ధి కోసం ఒక మంచి మనసుతోటి కష్టపడి మనం కలిసి ముందుకెళ్తే మన బిడ్డలకి అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది. గతంలో కూడా అనేక మంది యాదవ సోదరులు నాతో కలిసి పనిచేశారు. మీకు ఉన్న కొన్ని అవసరాల్లో భాగంగా ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలి. ఆ కమ్యూనిటీ హాల్ tenali లో ఒక చక్కటి ప్రాంతంలో నిర్మాణం చేసే విధంగా నా వంతు నేను కృషి చేస్తాను. మీరందరూ కూడా సంఘ పెద్దలందరూ కూడా ఒకసారి కూర్చుని ఒకసారి మాట్లాడుకోండి. ఒక మంచి కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసుకునేటట్టు మీరు కూడా ప్రయత్నం చేస్తారు. రాధిక గారు ఉన్నారు. అదేవిధంగా మన మార్కెట్ యార్డ్ చైర్మన్గా దుర్గాప్రసాద్ని మనం నియమించుకున్నాం. అతనిలో నేను చూసింది ఏంటంటే ఎవరు లేనప్పుడు నాతో నిలబడ్డాడు. పదవి కోసం కాదు, 10 మందికి సమాజం కోసం ఉపయోగపడే విధంగా యువతకు ప్రత్యేకంగా మీరందరూ కూడా కష్టపడి ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఏ వార్డులో అయినా సరే, ఏ గ్రామం నుంచి అయినా సరే అందరం కలిసికట్టుగా ప్రభుత్వం అందరి భావన మీలో రావాలి. ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడే విధంగా మీ అందరం కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటామని ఇక్కడ విచ్చేసిన మన మహిళలకు, మన సోదరులకు, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఈ కార్తీక వనభోజనాల సందర్భంగా చక్కటి అవకాశం 10 మంది కలిసి చేసుకునే విధంగా, సమాజంలో ఒక స్ఫూర్తి నింపే విధంగా.
కార్తీక భవన సమారాధనకి విచ్చేసిన యాదవ సోదర సోదరీమణులకి అందరికీ నా హృదయపూర్వక స్వాగతం. మార్కెట్ యార్డ్లోనే అతి చిన్న వయసులో ఈ అవకాశాన్ని సార్ నాకు కల్పించడం చాలా గర్వంగా ఉంది. మీ అందరి ఆదరాభిమానాలు, మీ ప్రేమ నా మీద ఎప్పుడూ ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన మనోహర్ గారికి నేను ఎప్పుడు
మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ బీసీల ఎదుగుదలకు నాడు ఎన్టీఆర్, ఇటీవల వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే తోడ్పాటునిచ్చినట్లు చెప్పారు. బీసీ వర్గాల్లో యాదవులు పెద్దన్న పాత్రను పోషిస్తున్నారని, ఆ స్ఫూర్తిని మరింత ముందుకు తీసుకువెళ్లాలని సూచించారు.
మీ అందరికి నాకు ఇలా 6 నెలలకు ఒకసారి పెడితే బాగుందని అనిపిస్తుంది మీ అందరిని చూస్తుంటే. అలానే ఈ రోజున మాట తప్పకుండా మడమ తిప్పకుండా మన జగన్మోహన్ రెడ్డి గారి పాలనే చూసాము. అలానే ఈ రోజున ఓసీ అయిన బీసీ మహిళగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మన అన్నాబత్తుని శివకుమార్ గారిని చూసాము. అది మనలో ఉన్న గొప్పతనం. మాట అంటే మనం నిలబెట్టుకుంటాము. అది మనకి మీ తప్పకుండా రాబోయే రోజుల్లో మంచిగా ఆలోచించి మంచిగా నిర్ణయం తీసుకుంటారని కోరుకుంటున్నాను. అలానే మీ సోదరి ప్రమాణ స్వీకారం వచ్చినప్పుడు అందరూ ఎందరో సోదరు సోదరులు వచ్చారు, చాలా సంతోషం. మనం ఇలానే కలిసికట్టుగా ఐకమత్యంగా ఉందాము. అలానే మేము ఈ రోజున 25 సంవత్సరాలు మేము కౌన్సిలర్లు కానివ్వండి, ఈ రోజున మేము tenali పట్టణ చైర్మన్గా చేస్తున్నాను. అలానే మీ ఆడపడుచుగా.
నియోజకవర్గంలో రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగటానికి ఇది ఒక మంచి వేదిక అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే సహజంగా బీసీ కులాల్లో నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే నేను రాజకీయ కుటుంబాల నుంచి వచ్చా. ఈ ప్రాంతంలో నాన్న మున్సిపల్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేశాడు. నేను ఎమ్మెల్యేగా పనిచేశా. నాకు తెలిసినంత వరకు బీసీని సామాజికంగా కానీ రాజకీయంగా కానీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో బాగా తీసుకొచ్చిన ఇద్దరే ఇద్దరు, ఒకటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, రెండు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది వాస్తవం.
అందిపుచ్చుకున్న కులం యాదవ కులం. రాజకీయాల్లో కానీ, వ్యవసాయంలో కానీ, వ్యాపార రంగంలో కానీ ఈరోజు బీసీ కులాల్లో పెద్దన్న పాత్ర పోషిస్తుంది యాదవ కులం. అందుకే ఈ రాష్ట్ర రాజకీయాల్లో మీ పాత్ర ఎంతో గొప్పది. దానికి అనుగుణంగా మీ అందరూ ఇలాంటి సమావేశాల్లో ఐక్యతగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా
బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ అందరూ ఐకమత్యంగా ఉండాలని, ధర్మం కోసం పనిచేయాలని రామచంద్ర యాదవ్ సూచించారు. Municipal chairman Tadipoyina Radhika, market yard chairman Thota Durgaprasad, Janasena నాయకులు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, మాగంటి సుధాకర్ యాదవ్, తాళ్ల వెంకటేష్ యాదవ్ సహా పలువురు యాదవ సామాజిక వర్గానికి చెందిన ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు. కార్తీక వన సమారాధనకు దాదాపు 10,000 మంది సంఘీయులు హాజరయ్యారు. తొలుత బోడే రామచంద్ర యాదవ్ను tenali వైకుంఠపురం వద్ద నుండి యువత భారీ ర్యాలీతో సభా ప్రాంగణానికి తీసుకువచ్చారు. దానబోయిన ప్రసాద్, మేడిబోయిన గంగా యాదవ్, తట్టుకూళ్ల అశోక్ యాదవ్, కోటి యాదవ్, ఆరాధ్యుల శివ యాదవ్ తదితరులు రామచంద్ర యాదవ్ను భారీ గజమాలతో సత్కరించి శ్రీకృష్ణుడి ప్రతిమను అందజేశారు. కుక్కల వాసు, తుపాకుల రామకృష్ణ, దానబోయిన నరసయ్య, బొంత సాంబయ్య, కరేటి లక్ష్మీనారాయణ, జీవి నారాయణ, గంపల శివనాగేశ్వరరావు, మల్లిపోయిన రాము, హరికృష్ణ, కుక్కల రాజా, సమాధి మహేష్, మునగా శివ పాల్గొన్నారు.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే సమాజంలో ధర్మం నశించినప్పుడు, అన్యాయము అరాచకాలు రాజ్యమేలుతున్నప్పుడు, దౌర్జన్యాలు దోపిడీలు ఎక్కువైనప్పుడు, ఆయా కాలంలో ప్రతి యుగంలో నేను అవతరిస్తానని చెప్పి ఆ శ్రీకృష్ణ భగవానుడు గీతలో చెప్పాడు. మరి ఈరోజు ఈ సమాజంలో నిజంగా అధర్మము, అన్యాయము, దౌర్జన్యాలు, దోపిడీలు జరగడం లేదా అంటే ప్రతి చోట ఈరోజు మన రాష్ట్రంలో కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, పూర్తిగా ఒక రకమైన దోపిడీ వ్యవస్థ, అరాచక వ్యవస్థ, అరాచక శక్తులు, దోపిడీ శక్తులు మనల్ని, మన వనరుల్ని, మన రాష్ట్రాన్ని దోపిడీ చేస్తుంటే.